దేవుని బిడ్డలారా, ఒక కుటుంబంపై దేవుని కనికరం వచ్చింది. తను, తన భార్య, ఇద్దరు కుమార్తెలు ఆ కుటుంబంలో ఉన్నారు. దేవాది దేవుడు చెప్పాడు, సొదొమ గొమొర్రాను నేను కాల్చివేయబోతూ ఉన్నాను, అగ్ని గంధకములతో నేను నాశనము చేయబోతూ ఉన్నాను, లోతును తన కుటుంబాన్ని బయటికి వచ్చేయమను అని దేవదూతల ద్వారా దేవుడు ఆ కుటుంబాన్ని ప్రేమించి కనికరించి చెప్పి పంపిస్తాడు. దేవుని బిడ్డలారా, ఇల్లు తగలబడిపోతుంది అని చెప్పారనుకోండి, మనం ఏం చేస్తాం? ఒకటే రన్, పీటీ ఉషా కంటే ఫాస్ట్గా పరిగెత్తిపోతాం. అక్కడ ఉంటామా? తట్టా బుట్ట సర్దుకుని ఒకటే పరుగు, ఏ బిల్డింగో ఎక్కి ఏ ఆశ్రయపురానికో వెళ్తారు కదా. కానీ ఈ లోతు గారి వారి కుటుంబాన్ని చూస్తేనండి ఇంకా ఆలస్యం చేస్తున్నారంట. దేవుని బిడ్డలారా, ఈరోజు కూడా ప్రజలకి కీడు జరగబోతుంది, నష్టం రాబోతుంది అని చెప్తే భయపడే వారు ఎవరూ కనిపించట్లేదు. సినిమాలు చూడకండి, అవి మన ఆత్మీయ జీవితాన్ని నష్టపరుస్తాయి. ఆ సినిమాల వల్ల మనకు కీడు కలుగుతుంది, మన ఆత్మీయత నష్టమైపోతుంది, దేవుని ఉగ్రతకు మనం పాత్రులమవుతాము అని చెప్పిన తర్వాత కూడా సినిమా చూడటం మనం మానట్లేదు. అపవిత్రంగా బ్రతకండి, అపవిత్రమైన చెడు కార్యాల వైపు వెళ్ళకండి, అక్రమాల వైపు వెళ్ళకండి అని దేవుని వాక్యం ఎంత ఘోషిస్తున్నా మరలా అక్రమాల వైపుకు మనం వెళ్తూ ఉన్నాం. కారణం ఏంటంటే ఆ అక్రమము ద్వారా వచ్చే కీడెంతో, ఆ పాపము ద్వారా వచ్చే నష్టమెంతో మనకు తెలియట్లేదు కాబట్టి మెల్లిగా అక్రమాల వైపు వెళ్ళిపోతూ ఉన్నాం. ఈ లోతు గారికి కూడా భయం ఏమీ లేదు. అయ్యో గంధకాలతో కాల్చివేయబడుతుంది ఆ పట్టణం అని చెప్పిన తర్వాత కూడా ఇంకా తడువు చేస్తున్నారంట. మన దేవుడు మనం ఎంత తడువు చేసినా వీడి కీడు రానీలే, అలాగే జరగనీలే అని చూసే దేవుడు కాదు. ఒకసారి హెచ్చరిస్తాడు, రెండోసారి హెచ్చరిస్తాడు, మూడోసారి కూడా హెచ్చరిస్తాడు. హెచ్చరించిన తర్వాత కూడా ఇంకా మనం ఆ దోషంలో నుండి బయటికి రాకపోతే, ఆ పాపంలో నుండి బయటికి రాకపోతే, ఆ చెడు కార్యంలో నుండి బయటికి రాకపోతే దేవుడు కోపగించి వదిలేసేవాడు కాదాయన. ఆయన కనికరం కలిగిన దేవుడు. ఆ దేవదూతలంట దేవుడు కనికరపడినందువల్ల దేవదూతలు లోతుగారి చేతిని పట్టుకుని తడువు చేస్తున్నారు కదా, వారి భార్య చేతిని పట్టుకుని, వారి ఇద్దరు బిడ్డల చేతిని పట్టుకుని లాక్కుని ఆ కీడులో నుండి బయటికి తీసుకుని వచ్చారు. Praise the Lord.